Hi friends, welcome back to my channel. ఈరోజు సేమియా మటన్ సేమియా రెసిపీ చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉండిద్ది, మీరు కూడా చూసేయండి. దాని కొరకు ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని అందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకోండి. ఫస్ట్ సేమియాని ఫ్రై చేసుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
बस सब ज्यादा तले जाते
ఈ విధంగా సేమియా మొత్తాన్ని మేము ఎన్ని తీసుకున్నామో వాటన్నిటిని ఈ విధంగా బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా ఫ్రై చేసేసుకొని సైడ్కి పెట్టుకోవాలి సేమియాని. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా, వీటిని సైడ్కి తీసేసుకుందాం. ఇప్పుడు తీసేసిన తర్వాత అదే ఆయిల్లో నెక్స్ట్ కట్ చేసిన ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, లవంగ, చెక్క, ఇలైచి, స్టార్ ఫ్లవర్, షాజీరా.
दोन
సేమియా ఫ్రై చేసి తీసేసిన తర్వాత లవంగ, ఇలైచి, స్టార్ ఫ్లవర్, అనాస పువ్వు, బిర్యానీ ఆకు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నానండి. ఆనియన్స్ బాగా ఫ్రై చేయాలి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొన్ని కాజు వేసుకుంటున్నాను. ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా అన్నిటినీ ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం, వెల్లుల్లి, కొబ్బరి పేస్ట్ చేసి పెట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకుందాము.
నాలుగు స్పూన్లు
ఇప్పుడు మసాలా కూడా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి వచ్చే వరకు మసాలా మొత్తాన్ని. ఇందులో కొంచెము ఈ స్టేజ్లో నెయ్యి యాడ్ చేస్తున్నాను, వన్ టేబుల్ స్పూన్. ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై అయింది కదా, రెడ్ కలర్లో చక్కగా పచ్చి వాసన లేకుండా ఫ్రై అయిపోయింది మసాలా. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడు ఫ్లేవర్ మంచిగా ఉండిద్ది అనమాట. ఈ స్టేజ్లో ఇప్పుడు మనము ఇందులో కొత్తిమీర, పుదీనా, టమాటాలు వేసేసుకుందాము. ప్రస్తుతం నా దగ్గర అయితే పుదీనా లేదు కాబట్టి కొత్తిమీర కట్ చేసేసి వేసుకున్నానండి. మీ దగ్గర కనుక పుదీనా ఉంటే తప్పకుండా పుదీనా వేసుకోండి. పుదీనా వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకుందాము, అప్పుడు టమాటాలు తొందరగా మగ్గుతాయి అన్నమాట. యాడ్ చేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేసి కాసేపు ఉడకనిద్దాం. టమాటాలు కూడా చక్కగా మగ్గుతాయి అన్నమాట. అప్పుడు కింద అంటకుండా ఇలా కలుపుతూ ఉండండి. మూత పెట్టేసుకుందాము. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా మగ్గిపోయినాయి చూసాను చూడండి, చక్కగా మగ్గినాయి. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి వీటిలో. ఇందులో కొంచెం పసుపు, ఇందులో నెక్స్ట్ కారం, కారపొడి టూ టేబుల్ స్పూన్ కారపొడి వేసి బాగా వీటిని కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వాటర్ వేసుకొని రెండు గ్లాసులు వాటర్ వేసేసుకున్నాను. ఒక పొంగు వచ్చాక ఇందులో సేమియా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా వేసేసుకుందాము. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుతూ ఉండాలండి.
చూడండి నేను ఏ విధంగా వేస్తున్నానో. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకండి, మొత్తము లాస్ట్ వరకు చూడండి. చిన్న చిన్న చిట్కాలు ఇవన్నీ ఫాలో అవ్వండి. సేమియా మటన్ సేమియా రెసిపీ అయితే టేస్ట్ అయితే సూపర్ ఉండిద్దండి. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చూసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పాలి మీరంతా. వేసిన తర్వాత చూసారా, ఇలా కింద నుండి పైకి ఇలా ఫో తిప్పాలన్నమాట. తిప్పిన తర్వాత మళ్ళీ దానిపై నుండి మళ్ళీ సేమియా వేసేసుకుని ఈ విధంగా మెల్లగా కలపాలి. లేకపోతే సేమియాలన్నీ ఇరిగిపోతాయి అన్నమాట. ఇరిగిపోయి ముద్ద ముద్దగా అయిపోతాయి. ఇలా బారు బారుగా ఉండవు అన్నమాట. అన్నిటినీ చక్కగా ఈ విధంగా కలిపేసేసి మూత పెట్టేసేసుకోవాలి. మూత పెట్టేసి దీన్ని దమ్కి వదిలేయాలన్నమాట. అంటే ఉడకడానికి వదిలేయాలి. దమ్ అయిపోతాయి అన్నమాట కాసేపు తర్వాత. చూడండి సూపర్గా ఉండే కదా, ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మటన్ సేమియా రెడీ అయిపోయింది. ఇప్పుడు తినడానికి రెడీలో ఉందన్నమాట. చూడండి, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నా వీడియో కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఎంత బాగుండయో, టేస్ట్ కూడా సూప్ అంతే బాగుందండి. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చూసి కామెంట్ చేయండి. ఇంకో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Bye bye.